తెలుగుదేశం నాయకులు అంతకుముందు నేను కబ్జాదాన్యం చెప్పాను ఇప్పుడు మొత్తం తొమ్మిది నెలలు అయిపోయింది ఒక నెలలు ఎంపీ శబరమ్మ గారు పోయి జగన్నాథ్ కట్టేది రామ్బొప్పాల్ అయినా మొత్తం ఆక్యుపై చేశాను నలభై ఎకరాలు ఆమె కనీసం రికార్డ్స్ అన్న వెరిఫై చేసి లేకుంటే తహసీల్దార్తో మాట్లాడుతూ ముందు మాట్లాడి మాట్లాడింటే బాగుంటుంది ఆడ ఉండేది పది ఎకరాల లోపలనే గవర్నమెంట్ ల్యాండ్ ఉండేది అంతా పట్టాలు ఉండేది వాళ్ళందరూ ఎట్లా రాంబోపాల్ రెడ్డి ఆక్పై ఆక్యుపై చేసుకుంటారు ఏమన్నా రాంబోపాల్ రెడ్డి పేట ఉందా అంటే మీ నోటికి ఇష్టం వచ్చినట్టు ఏదైనా మాట్లాడేది అంటే వాళ్ళు మాట్లాడచ్చునా ఒక్కసారి ఆలోచించండి మీరు మాట్లాడే మీ గత జీవితం మీ మీ కుటుంబ జీవితాలు మీ మీ వాళ్ళది గురించి ఒక్కసారి వెనకకు ఆలోచన చేసి ఎవరు ఎటువంటి క్యారెక్టర్ అని అది ఆలోచన చేసి మాట్లాడాలి చెప్పి ఏదో మా గతాన్ని మేము మర్చిపోయినా ఇప్పుడు మేము చాలా స్వచ్ఛందంగా ఉన్నాను మాత్రం ప్రజలను మనం ఆశ్రయించుకునే పరిస్థితి అవుతుంది అది ఒకసారి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నాను లేకపోతే శబిరమ్మకు ఒకటి విజ్ఞప్తి ఎంపీగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను మా తల్లి నిన్న నువ్వు పోయి బియ్యం పట్టుకునేదానికి మేము కూడా అభినందిస్తున్నాము నిజమైన దోషులు ఎవరో ఆ బియ్యం గవర్నమెంటు వాళ్ళు ఏదో ఒకరు వర్షం చెప్తున్నారు ఇది మేము గవర్నమెంట్ దానిలో యాక్షన్లో కొన్నామని వాళ్ళు చెప్తున్నారు అది ఎంతవరకు మాకు తెలియదు మీరు ఎవరైనా కూడా వాళ్ళు ఎవరైనా బియ్యం ఉంటే మాకు అలవాటు ఎప్పుడు లేవు మా తల్లి ఇప్పుడు ఎవరెవరు డబ్బులు తీసుకున్నారు నెల నెల నెలకి ఎంత డబ్బులు తీసుకున్నారో నీ చేతనైతే నిరూపించు మీ వాళ్ళే మీ నాయకులే డబ్బులు తీసుకుంటున్నారు మా వాళ్ళు ఎవరు తీసుకోవడం లేదమ్మా మీరు ఒక్కసారి ఎవరెవరు ఎంతెంత నెల మామూలు తీసుకుంటున్నారు ఎంత బియ్యం ఎక్కడ అమ్ముతున్నారు అనేది మీరు ఒక్కసారి మీరు చూస్తే మీకే తెలిసిపోతుంది మీ కర్నూలు మంత్రి టీజీ భారత్ చెప్పండి నా ఏరియాలో ఎవరైనా బియ్యం వ్యాపారం చేసినా ఏం చేశాను ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పిన పరిస్థితి ఈడ పాండ్యం నియోజకవర్గంలో ఎవరు బియ్యం అమ్ముతున్నారు ఎవరికి డబ్బులు తీసుకున్నారు ఒకసారి ఆలోచన చేయండి దాంతోపాటు కూడా శబిమ్మకు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం చాలా నువ్వు అర్ధరాత్రి పోయి బియ్యం పట్టుకుని పాపం దానికి అభినందిస్తున్నాము అదేవిధంగా బ్రాండి షాపులకు ఆడుకుని మొత్తం బార్లను మైపించే విధంగా ఈరోజు బ్రాండీ షాపుల దగ్గర కూర్చొని తాపుతున్నారు తల్లి మీరు కూడా ఒక లేడీగా చాలామంది లేడీస్ ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరూ కూడా రోడ్ల మీద మెయిన్ రోడ్లో ఉండే బ్రాందీ షాపులలోనే రోడ్లకు అడ్డంగా మోటార్ సైకిళ్ళు పెట్టి మొత్తం తాపుతున్నారు దాని మీద కూడా ఒకసారి నువ్వు కర్నూలు పార్లమెంట్లో అవసరం లే ఈ నంద్యాల పార్లమెంట్లో ఉండే ప్రతి ఒక్క బ్రాందీ షాపుకు ఈరోజు రాత్రిపూట ఏ విధంగా పోయా బియ్యం పట్టించినా అదేవిధంగా ప్రతి ఒక్క బ్రాందీ షాపు దగ్గరికి పోయి ఎవరెవరైతే మామూలుగా లూజ్ అమ్మడానికి వీల్లేదు మొత్తం బాటిల్స్ అమ్మాల్సిన పరిస్థితి వానే కూర్చోబెట్టి తాపుతున్నారు కదా వాళ్ళ కూడా యాక్షన్ తీసుకోమ్మా ఒకసారి నువ్వు చాలా ఇవన్నీ సీజ్ చేయాలని పోలీసు వాళ్ళని ఇప్పుడు ఆ ప్రతి ఒక్క బ్రాండ్ షాపు దగ్గర కూడా ఎక్సైజ్ వాళ్ళను దొలకిపోయి వాళ్ళని మొత్తం కూర్చొని అన్ని బ్రాండ్ షాపులను సీజ్ చేపిస్తే రోడ్డు మీద పోయే ప్రజలందరూ కూడా నీకు థ్యాంక్స్ చెప్తారు ఒకసారి ఆ పని చేయమ్మా అనవసరంగా నీకు కొన్ని తెలియని విషయాలు మాట్లాడద్దమ్మా విఎం సొమ్ము ఎవరు తింటున్నారు మేమేదో గత మేము తిన్నాము మాకు అది ఎటువంటి సంబంధం కూడా లేదు ఆ బియ్యం ఇంత డబ్బులు వస్తుందని కూడా మొట్టమొదటిసారి ఈ పది నెలల్లో నెల నెలకి ఇంత మామూలు వసూలు చేయాలని మీ తెలుగుదేశం వాళ్ళని చూసి మేము కూడా వైభవం మేము కూడా అంతకుముందు ఎందుకు మన మన దగ్గర ఇప్పుడు ఇంత డబ్బులు తింటే ఆదాయం ఉంది అనేది మేము తెలుసు ఇప్పుడు తెలుసుకుంటున్నాము ఇంతకుముందు మాకు తెలుదమ్మా ఒకసారి మీ వాళ్ళు ఎవరెవరు తీసుకుంటున్నారో వదిలిపోయి మొత్తం వాటాలు తీసుకునే ఉంటారు వాళ్ళ మీద ఒకసారి పడమ్మా అంతకంటే కావాల్సిందే కానీ మాకు సంబంధం లేనిది మాకు సంబంధం లేని మమ్మల్ని మాట్లాడితే మాత్రం మీకే ఇబ్బంది అయిపోతుంది మాకు ఆ బియ్యంతో కానీ ఎటువంటి సంబంధం కూడా లేదు మాకు